రమ్యములు.
నీ నివాసములు ఎంత రమ్యములు!
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది.
జీవముగల దేవుని దర్శించుటకు
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
ఆనందముతో కేకలు వేయుచున్నది.
సైన్యములకు అధిపతి యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే
నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వానకోయలకు గూటి స్థలము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వానకోయలకు స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
నీ వలన బలమునందు మనుషులు
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు.
ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
వారు బాకాలోయలో పడి వెళ్ళుచు
వారు బాకాలోయలో పడి వెళ్తురు.
దానిని జలమయముగా చేయుదురు.
జలమయముగా చేయుదురు.
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
తొలకరి వాన దీవెనలతో కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
వారిలో ప్రతివాడు సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము.
సైన్యములకు అధిపతియగు దేవా, ప్రార్థన ఆలకింపుము.
యాకోబు దేవా, చెవియొగ్గుము.
యాకోబు దేవా, చెవియొగ్గుము.
దేవా, మా కేడమా, దృష్టించుము.
దేవా, దృష్టించుము.
నీవు అభిషేకించిన వారి ముఖమును
నీవు అభిషేకించిన వారి ముఖమును లక్షింపుము.
లక్షింపుము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
భక్తిహీనుల గుడారములలో
భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే
నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద
నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకిష్టము.
నుండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
అనుగ్రహించును.
యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన
ఆయన ఏ మేలును చేయక మానడు.
ఏ మేలు చేయక మానడు.
సైన్యములకు అధిపతి ఒక యెహోవా నీ యందు నమ్మికయుంచు వారు ధన్యులు.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ప్రియులారా, ఆరాధనలోకి వెళ్దాం. ఇక్కడ ఒక రెండు మూడు వచనాలు నేను జ్ఞాపకం చేసి తర్వాత ఆరాధనలోకి వెళ్దాం. అట్లనే నిలబడడానికి ఇబ్బంది లేదు. నీ నివాసములు ఎంత రమ్యములు, దేవుని యొక్క నివాసములు ఎంత రమ్యాలో, ఆయనకి ఎంత ఆశ ఉన్నదో, ఆయనకి ఎంత కోరిక ఉన్నదో, ఆయన శరీరము అలాగే హృదయము ఏ విధంగా ఆనందంతో కేకలు వేస్తుందో ఆ రమ్యమైన నివాసములు ఆ దేవుని మందిర ఆవరణములను చూడవలెనని ఏ విధంగా వాళ్ళు కాంక్ష కలిగి ఉన్నారో, కోరిక కలిగి ఉన్నారో, ఏ విధమైన ఆశతో ఉన్నారో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని మందిరము ఎడల ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. దేవుని మందిరము ఎడల ఆశ కలిగి జీవించాలి. ఆయన సన్నిధిలో మనమందరము, ఆయన కృపలో మనమందరము బలపడాలంటే ఆశ కలిగిన జీవితము, కోరిక కలిగిన జీవితము. ప్రభువా నన్ను దర్శించు. ఇప్పుడు మనం ప్రభు సన్నిధిలో నిలబడి ఉన్నాం, ఆయన ఆరాధిస్తూ ఉన్నాం. దేవా మమ్మల్ని దర్శించు నాయన, దేవా మీ దర్శన భాగ్యం కలుగజేయి, నీ ముఖ దర్శనం మాకు చేయాలి. ఆశతో మీ సన్నిధికి వచ్చినాం ప్రభువా, కోరికతో మీ సన్నిధికి వచ్చినాం ప్రభు. అయ్యా మమ్మల్ని తృప్తిపరచండి. సిలువదారి సిలువ వేయబడిన ప్రభువా, మా కోసము నాయన ఇదిగో తండ్రి, భూమికి ఆకాశముగా మధ్యగా వేలాడుతున్న దేవా, అయ్యా నిన్ను మేము దర్శించాలి. నీ ముఖకాంతి మాపై ప్రకాశింపచేయండి, నీ ముఖకాంతి మాపై ప్రకాశింపచేయండి. నీతి సూర్యుడా, బాకాలోయను జలమయంగా మార్చే దేవుడవు, తొలకరి వానతో తృప్తిపరిచే దేవుడు. ఎన్ని ఆశీర్వాదాలు మీరు ఇస్తున్నారు నాన్న. మీ మందిరావరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. కాబట్టి మందిరావరణంలో చేరిన ప్రతి బిడ్డను, ప్రతి ఒక్కరము ప్రియులారా, ప్రతి ఒక్కరము ఆశతో ఆయన వైపు చూద్దాం. మన రెండు చేతులు పైకెత్తి కాంక్షగా, ఆశగా, కోరిక కలిగి, ప్రభు నీతి సూర్యుడా, నీ ముఖ దర్శనం మేము చేయాలి. దేవా నీ ముఖ దర్శనం మేము చేయాలి. ఒక్కసారి మమ్మల్ని దర్శించండి ప్రభువా, ఒక్కసారి మమ్మల్ని దర్శించండి నాయన.
బలహీనులముగా మీ సన్నిధిలో వచ్చి మమ్మల్ని బలపరచండి దేవా. ఎంతో ఆశ కలిగి మీ సన్నిధిలో వచ్చాము. మీ ముఖ కాంతి మాపై ప్రకాశింప చేయండి ప్రభువా. విలువ కలిగిన జీవితం మాకు దయచేయండి తండ్రి. ఈ లోకంలో జీవించే జీవన విధానానికి విలువ లేదు. మీ దగ్గరనైనా విలువ కలిగిన జీవితం దయచేయండి ప్రభువా. మీ వైపు చూస్తూ ఉన్నాం. ప్రియులారా, రెండు చేతులు పైకెత్తి ఈ విధంగా మనం మననం చేసుకుంటూ దేవునికి మనసారా మనసారా స్తోత్రాలు చెప్దామా? అందరూ స్వరములెత్తి, అందరూ స్వరములెత్తి మనసారా హల్లెలూయా యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, అందరూ చెప్పండి స్తోత్రం. అందరూ చెప్పండి దేవునికి హల్లెలూయా చెప్పండి. స్వరములెత్తండి, స్వరములెత్తండి. మౌనంగా ప్రభు సన్నిధిలో కూర్చోవద్దు. పిల్లలు కూడా, పిల్లలు కూడా దేవునికి రెండు చేతులు పైకెత్తి, చిన్న బిడ్డలు కూడా ప్రభువు వైపు చూస్తూ, ఆకాశం వైపు మీ కన్నులెత్తి చూస్తూ, దేవా రాజా నీ భవనములో మా థీమా పాట రేయింబవలు వేచియుందును. ప్రియులారా, సౌందర్య సీయోను దేవుని మందిరము, తొలకరి వానతో ఆయన నిన్ను తృప్తిపరచడానికి ఆయన మందిరములో రాజాని భవనములో రేయింబవలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయింబవలు వేచియుందును. స్తుతించి ఆరాధింతును.
పిల్లరా, దేవుని స్తుతించి ఆరాధించినప్పుడు ఈ చింతలన్నీ మర్చిపోవాలి. ఇక్కడ భక్తుడనే మాట చూడండి, ఇంత గొప్ప మాట. అయ్యా, నిన్ను స్తుతించి ఆరాధించేటప్పుడు నా చింతలు, నా బాధలు, నా కష్టాలు, నా వ్యాధులు, సమస్తము మర్చిపోతానయ్యా. ఎందుకనగా నీ నీ భవనములో నీ భవనములో నీ మందిరములో చేరి నేను ఆరాధిస్తున్నాను దేవా. దేవుని దేవాని ముఖ దర్శనం నేను చేస్తున్నాను. ఈ లోకంలో నా బలము, నా కోట, నా శైలము, నా దుర్గము నీవే. నేను దేనిపైన ఆధారపడడం లేదు ప్రభువా. కేవలము కేవలం నీ పైన మాత్రమే ఆధారపడుతున్నాను. పిల్లరా, దేవుని పైన ఆధారపడితే, ఆయనను ఆరాధిస్తే, ఆయనను స్తుతిస్తే, ఆయనే దేవుడుగా నువ్వు కలిగి ఉంటే నీ చింతలన్నీ మాపుతాడు ఆయన. నీకుండే ప్రతి బాధ, ప్రతి కష్టము, ప్రతి శోధన, ప్రతి వ్యాధి, నీ కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన నష్టములను దేవుడు పూడుస్తాడు. ప్రతి విధమైన నష్టములను దేవుడు పూడుస్తునుగాక. నీ కుటుంబాన్ని సాతాను ఏలుతున్నాడు. నీ కుటుంబంలో సాతాను ఉన్నాడు. అనేక రకాలైన వ్యసనాలు, బలహీనత, నిర్లక్ష్యం, దేవుని సన్నిధి అంటే ఆసక్తి లేదు. ఆ సాతాను గారు నీ కుటుంబంలో కూర్చో ఉన్నాడు. ఆ కుటుంబంలో ఉన్న సాతాను పారిపోవాలంటే, ఆ కుటుంబంలో ఉన్న ఆ వ్యాధి పారిపోవాలంటే, ఆ కుటుంబంలో ఉన్న కష్టం పారిపోవాలంటే, ఆ కుటుంబంలో ఆశీర్వాదములకు అడ్డంకిగా ఉన్న ఆ సాతాను పారిపోవాలంటే ప్రభు సన్నిధిలో ఆత్మతో సత్యముతో నువ్వు దేవుని ఆరాధించాలి. ఓరికందరమల్లమశ్చంద్రమా స్తోత్రం యేసయ్యా, మా కుటుంబాలను దర్శించండి ప్రభు. అనేక మంది అనేక కుటుంబాలలో సాతాను ఏలుతూ ఉంది. సాతాను శోధనలున్నాయి దేవా, వ్యాధులున్నాయి, కష్టాలున్నాయి, కన్నీరున్నాయి నాయనా. నీ సన్నిధి అంటే నిర్లక్ష్యం ఉంది ప్రభువా. బిడ్డల్లో ఆసక్తి తగ్గిపోతుంది దేవా. బిడ్డలను సాతాను ఏ రకంగా ఉన్నాను దేవా? ఒక్కసారి మా కుటుంబంలో దర్శించండి ప్రభువా. చింతలన్నీ తీసివేయండి. కన్నీటి బాష్ప బిందువులను తుడవండి నాయనా. ఆశీర్వాదములకు అడ్డంకుగా ఉన్న సాతాను యేసు నామములో బంధిస్తున్నాను. నీ కుటుంబాన్ని తండ్రి. కృప మహదైశ్వర్యములతో బిడ్డలను, ఆరాధనలో పాల్గొన్న బిడ్డలందరినీ ఆశీర్వదించు. యేసయ్యా నీకు స్తోత్రం. ప్రభువా నీకు స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం. రాజా రాజా ప్రభా, హల్లెలూయా. ప్రభువా నీ నామానికి స్తోత్రం. ప్రభు ఓ మహోన్నతుడా స్తోత్రం. మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం. బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. నీ స్వరము లేక అయ్యా నీ కృపలో ప్రతి బిడ్డను ఆ పరిశుద్ధాత్మ చేత బలపరచండి. ఆది అంతము మీరే ఉండి, యేసయ్యా, ఆది అంతం మీరే ఉండి నడిపిస్తారు. మీ సమస్త విధములైన బలముతో శక్తితో మమ్మల్ని నింపండి. మాతో మాట్లాడండి ప్రభువా. నీ దాసులను బలపరచండి. ఇచ్చిన ప్రతి బిడ్డ ఆత్మను తృప్తిపరచండి. యేసు నామము పేరిట వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుందామమ్మా, అందరం కూర్చుందాం. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. నైనా అది కొంచెం ముందుకు పెట్టుబాక. ప్రియులారా, ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ పునరుద్ధాన దినాలు చాలా మనం చూస్తాం. ఈ దినానికి ఒక ప్రత్యేకత ఉంది. ఉదయం నేను అనుదిన ఆహారంలో కూడా చెప్పాను. ఈ దినానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇది ఐదవ పునరుద్ధాన దినం ఒకటి, ఇది ఆఖరి పునరుద్ధాన దినం రెండవది, మూడవది ఈ నెలలో ఆఖరి రోజు, నాలుగవది ఆరు నెలల కాలము ఈ సంవత్సరంలో పూర్తి అయిన దినం. అంటే అర్ధ సంవత్సరం, ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా అర్ధ సంవత్సరం గడిచిపోయింది మీ జీవితాల్లో. ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా అర్ధ సంవత్సరం గడిచిపోయింది. అసలు ఎట్లా గడిచిపోతున్నాయో దినాలు మనకు అర్థం కావట్లే. ఏదో ఒక సమస్య, ఆ సమస్యతో ఆ దినమే గడిచిపోతుంది, మనకు తెలియదు. కొందరికి అబ్బా ఈ దినాలు గడవడం లేదంటావు చూడు, వాళ్ళకి సమస్యలు ఏమి ఉండవు. తిన్నామా, పడుకున్నామా, లేచామా, ఈ తప్ప ఏదేది ఆలోచించిన వాళ్ళు. ఆలోచన చేసే వాళ్ళకి సమయం దొరకదు.
ఇప్పుడు ఒక ఉద్యోగాన్ని సంపాదించాలనే బిడ్డకు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ వాళ్ళు అవుతున్నారంటే అంత ఈజీ కాదు. దినానికి ఎన్ని గంటలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. పద్దెనిమిది గంటలు చదువుతారు వాళ్ళు. ఎన్ని గంటలు సరిపో వాళ్ళకి? ఒక్కొక్కరు ఇరవై గంటలు చదువుతారు. నాలుగు గంటలు పడుకుంటారు. ఎప్పుడు పుస్తకాలే, పండుకున్నా కూడా పుస్తకాల పైన పడుకున్నాం. వాళ్ళ మనస్సంతా అసలు ఎట్లా గడిచిపోయినాయి, అసలు ఆ ట్రైనింగ్ ఎట్లా గడిచిపోయింది, అన్ని నెలలు ఎట్లా చేశారు వాళ్ళకి తెలియదు. కారణం ఏంటి? వాళ్ళ వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళ గోల్ ఏంటంటే నేను ఐఏఎస్ పాస్ కావాలా. ఈ ఆరు నెలలు ఎట్లా గడిచిపోయాయో మనకు కూడా తెలియదు. నీకు ఏ గోల్ ఉన్నా ఏ గోల్ లేకపోయినా తిన్నామా పడుకున్నామా లేచామా అన్నట్టుగానే గడిచిపోయింది. ఒక మాట మీకు జ్ఞాపకం చేసి నేను ఈ వాక్యం వెళ్ళిపోతా. ముప్పై ఒకటో తేదీ రాత్రి దేవుని సన్నిధిలో మనం చాలా ప్రమాణాలు చేశాం. మీకే తెలుసు, నేను చెప్పలే ఏ ప్రమాణం చేశారో. ఇప్పుడు కూడా ప్రభు సన్నిధిలో ఉన్నారు కాబట్టి, అయ్యా రెండు గంటలు ప్రార్థన చేస్తా, రోజుకు పది అధ్యాయాలు చదువుతా, నీ సువార్తలో బాగా పాల్గొంటా, ఒక్క ఆదివారం కూడా ఒక్క పునరుద్ధాన దినం కూడా నేను ఆరాధనకు పోకుండా, ఇక్కడనే కాదు ఎక్కడైనా ఊరికి పోతే ఆ ఊర్లో కూడా చర్చి లేని ఊరు ఏదైనా ఉందా? ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో ఐదారు చర్చీలు కట్టలే. మన ఊరు ఎంత ఊరు, ఎన్ని చర్చీలు ఉన్నాయి?